Breaking news, Pakistan రెచ్చిపోతోంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పై మరింత కక్ష తీర్చుకోవాలని పాక్ కుట్రలు పెంచుకుంటోంది. ఉగ్రవాదులను ప్రేరేపించడం ఒకవైపు, ఇప్పుడు నియంత్రణ రేఖ వద్ద కాల్పులతో ఘర్షణ ముదురుతోంది. నిన్న రాత్రి నుంచి పలుచోట్ల కాల్పులు జరిపిన పాకిస్తాన్ మరోసారి యుద్ధ ముసుగులోకి ప్రవేశిస్తోంది. అయితే భారత సైన్యం ఇప్పుడే అప్రమత్తమైంది. మరి ఒక్క కాల్పుకి ధీటుగా సమాధానం ఇస్తోంది. రిపోర్ట్స్ ప్రకారం భారత్ పాక్ సీజ్ ఫైర్ ఎత్తేసినట్టు వార్తలు వస్తున్నా ఇరు దేశాల అధికారిక ప్రకటన మాత్రం ఇంకా చేయలేదు. దీంతో సరిహద్దు ప్రాంతాల ఉద్రిక్తత మరింత పెరిగే పరిస్థితి కనిపిస్తోంది. ఇక పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారతదేశం ఇప్పటికే పాక్ పై పలు ఆంక్షలు విధించింది. సింధు జలాల ఒప్పందం పక్కన పెట్టడం, వీసాలు రద్దు చేయటం, దౌత్య సంబంధాల్లో విరామం, ఇవన్నీ భారత్ దూకుడు చూపిస్తున్నాయి. ప్రధానమంత్రి మోదీ కూడా స్పష్టం చేశారు, ఉగ్రవాదులకు సహకరించే వాళ్ళు ఎవ్వరూ తప్పించుకోలేరు, నాశనం తప్పదు అని. ఇంత జరిగిన పాక్ తన దురాగ్రహాన్ని తగ్గించుకోవటం లేదు. ఒకవైపు కాల్పులు కొనసాగిస్తూనే మరోవైపు అనేక ఒప్పందాలను కూడా రద్దు చేసుకుంది. ఐఎన్ఎస్ నౌకలు సముద్రంలో సిద్ధంగా ఉన్నాయి. రఫేల్ యుద్ధ విమానాలు గగనంలో చక్కర్లు కొడుతున్నాయి. భారత సైన్యం పూర్తి సన్నద్ధతతో ఎదురు చూస్తోంది. తాజాగా భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది నేడు జమ్మూ కాశ్మీర్ వెళ్లనున్నారు. శ్రీనగర్, ఉదయ్పూర్ లో ఆర్మీ అధికారులతో సమీక్ష జరిపి భద్రతా ఏర్పాట్లను మరింత కఠినతరం చేయనున్నారు. ఇప్పుడు మొత్తం దేశం ఒకే మాట చెబుతోంది, భారత భూభాగాన్ని కాపాడుకోవటానికి ఏదైనా చేయటానికి సిద్ధమని. మరిన్ని వివరాలకు చూస్తూనే ఉండండి kaizer news Telugu.